అందరూ బ్రహ్మంగారి మఠం వస్తుంటారు కానీ సిద్దయ్య మఠం కూడా చూడటం మర్చిపోతుంటారు. ఎందుకంటే బ్రహ్మంగారి మఠానికి సిద్దయ్య మఠం Hi friends, welcome to our channel. నేను మీ ఆర్కే. అందరూ బ్రహ్మంగారి మఠం వస్తుంటారు కానీ సిద్దయ్య మఠం కూడా చూడటం మర్చిపోతుంటారు. ఎందుకంటే బ్రహ్మంగారి మఠానికి సిద్దయ్య మఠానికి మొత్తం పదమూడు కిలోమీటర్ల తేడా ఉంది. ఈ పదమూడు కిలోమీటర్లు మళ్ళీ ఆటో పెట్టుకొని జర్నీ చేసి రావాలంటే చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే మనకు మెయిన్ రోడ్డుకి లోపలికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోప లోపలికైతే రావాలి. ఈ సిద్దయ్య మఠం అనే విలేజ్కి వచ్చి ఇక్కడ సిద్దయ్య మఠం ఉంది. ఈ సిద్దయ్య మఠం చూడొచ్చు. ఎవరంటే అయినా బ్రహ్మంగారి స్వామి శిష్యుడు, అందరికీ తెలిసే ఉంటుంది ఖచ్చితంగా. అయితే ఈ శిష్యుడు ఆ టెంపుల్ ఆ మఠాన్ని ఒకసారి ఎలా ఉందో చూద్దామని నేనైతే వీడియో తీసా. మొత్తం వీడియో చూడండి. ఆ మఠం కూడా ఒకసారి చూపిస్తా. మీకు పెద్ద లెంత్ వీడియో పెట్టను, జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఎయిట్ మినిట్స్లో కంప్లీట్ చేస్తా ఈ వీడియోని. ఈ వీడియో అయితే త్వరగా చూద్దాం. మతం మఠం కూడా చాలా బాగుందండి. బ్రహ్మంగారి ఆరాధన టైంలో ఇక్కడ కూడా భక్తులు చాలామంది వస్తారు. ఇంక ఇంత దూరం వచ్చినా మనం మఠం కూడా చూపించకపోతే బాగుండదు కదా. సరే ఇంక వెళ్దాం, సిద్దయ్య మఠం చూసేద్దాం రండి.
ఇక్కడ స్ట్రైట్ రోడ్ వచ్చేసి మైదుకూరు రోడ్డు, ఇటు వచ్చేసి పోరుమామిళ్ల నుంచి వస్తుంది. ఇలా మెయిన్ రోడ్డు మీదే ఇక్కడ సిద్దయ్య గారి మఠం అని ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి ఐదు కిలోమీటర్లు వెళ్తే మనకి సిద్దయ్య గారి మఠం వస్తుంది. చూడండి, ఇక్కడ బోర్డు అవైలబుల్ ఉంది. ఇలా స్ట్రైట్కి వెళ్ళాలా. అయితే సిద్దయ్య గారి మఠం వెళ్ళే దారి మధ్యలో చాలా బాగుంటుందండి. మొత్తం పొలాల మధ్యలో ఇలా వెళ్ళాలి. అయితే సింగిల్ రూటు. అక్కడి నుంచి ఆ పొలాల మధ్యలో ఒక మూడు కిలోమీటర్ల లోపలికి వచ్చినాక జౌకుపల్లి అనే విలేజ్ తగులుతుంది. ఇది ల్యాండ్ మార్కు, మీకు అందుకే చూపిస్తున్నా. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లే సిద్దయ్య గారి మఠం. ఇదిగో చూడండి, ఆ విలేజే సిద్దయ్య గారి మఠం విలేజ్. ఈ విలేజ్ లోపలికి వచ్చినాక మనకు రైట్ సైడ్లో ఇలా ఆర్చి ఉంటుందండి. ఈ ఆర్చి నుంచి లోపలికి వెళ్తే మనకి లెఫ్ట్లో ఒక వేణుగోపాల స్వామి ఆలయం అయితే వస్తుంది, దేవాలయం. ఇక్కడ చూడండి, చూపిస్తా. అదిగో ఈ ఆలయం. ఈ ఆలయం నుంచి ఇంకా ముందుకు వెళ్తే మనకైతే సిద్దయ్య గారి మఠం వస్తుంది. మీకు స్లోగా చూపిస్తే మళ్ళీ విసిగించుకుంటారని ఇలా స్పీడ్గా చూపిస్తున్నా. అదిగో మీకు కనపడుతున్న స్ట్రైట్కి కనపరిచే గోపురమే ఆ సిద్దయ్య గారి మఠం. బ్రహ్మంగారి మఠం నుంచి ఇలా పన్నెండు కిలోమీటర్లు వచ్చాకే మనకి సిద్దయ్య మఠం అయితే వస్తుంది. చూడండి, చాలా విశాలంగా ఉంది. ఇంతకు ముందు అయితే ఇంత లేదు, ఈ మధ్య ఇదైతే డెవలప్ చేశారు. ఇంతకుముందు చాలా చిన్నగా ఉంటుంది. మీకు ఇప్పుడు ఈ టెంపుల్ని చూస్తుంటే చాలా విశాలంగా చాలా ఫ్రీగా ఉంది కదా, ఎటువంటి భక్తులు లేకుండా. కానీ మీరు ఆరాధన టైంలో కానీ, అంటే బ్రహ్మంగారి స్వామి ఆరాధన టైంలో కానీ, లేదా ఉగాది ఉత్సవాలు జరుగుతాయండి, ఆ టైంలో కానీ వస్తే మీరు భక్తులతో ఇక్కడైతే రద్దీ రద్దీగా ఉంటుంది.
బ్రహ్మంగారి మఠం ఈశ్వరీదేవి మఠం లాగానే కొన్ని జీవ సమాధులైన వాళ్ళు కూడా ఇక్కడ కూడా ఉంటారు. అయితే ఇక్కడ జీవ సమాధి అయిన వాళ్ళు ఎవరంటే ఆ సిద్దయ్య గారి యొక్క కుటుంబీకులు, అంటే వారి పెద్దలు ఆ టైంలో జీవించే వాళ్ళ యొక్క సమాధులు ఇవన్నీ. మఠం లోపలికి వచ్చిన వెంటనే లెఫ్ట్లో మనకి ఇక్కడ వినాయక స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని అలా ముందుకు వెళ్తే మనకి ఇక్కడ క్యూ లైన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ క్యూ లైన్లు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇక్కడికి ఎంతమంది భక్తులు వస్తారనేది. ఇప్పుడు నార్మల్ టైం, అందుకే మీకు భక్తుల రద్దీ కనపడట్లే. మీరు ఉగాది ఉత్సవాలు అలాగే బ్రహ్మంగారి స్వామి ఆరాధన టైంలో చూడండి. ఒక వీడియో ఉంది, మీకు చూపిస్తా చూడండి. ఈ వీడియో చూస్తున్న వారందరిలో చాలామందికి ఈ సిద్దయ్య గురించి చరిత్ర తెలిసే ఉంటుంది. అయినా నా మాటల్లో చెప్తా చూడండి. ఈ సిద్దయ్య గారు కడప జిల్లా కోయిలగుట్ల మండలం కలుగుట్ల గ్రామంలో అయితే జన్మిస్తారు. ఆయన ఒక మహమ్మదీయుడు కుటుంబంలో అయితే జన్మిస్తారు. ఈ కలుగుట్ల గ్రామాన్నే ఇప్పుడు సిద్దయ్య గారి మఠం అని పిలుస్తున్నారు. సిద్దయ్య గారు అలా సొంత ఊరిలో సరదాగా తిరుగుతున్న టైంలో బ్రహ్మంగారి గురించి, బ్రహ్మంగారి మహిమల గురించి తెలుస్తాయి. కందిమల్లయ్యపల్లెలో జీవిస్తున్న బ్రహ్మంగారి దగ్గరికి ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా, ఎవ్వరికి చెప్పకుండా సిద్దయ్య గారు కందిమల్లయ్యపల్లెకి చేరుకుంటాడు. అక్కడికి చేరిన వెంటనే బ్రహ్మంగారి స్వామిని ఇలా అడుగుతాడు, స్వామి నన్ను మీ శిష్యుడిగా చేర్చుకుంటారా అని. ఇంకేముంది, వెంటనే బ్రహ్మంగారి స్వామి అతన్ని శిష్యుడిగా చేర్చుకోవటానికి అంగీకరిస్తారు. ఇంకా సిద్దయ్య గారు ఆ బ్రహ్మంగారి స్వామికి సేవలు చేస్తూ అక్కడే కాలం గడుపుతూ ఉంటారు. ఇదంతా తెలుసుకున్న ఆయన తండ్రి ఎవరు, సిద్దయ్య తండ్రి వెంటనే ఇక్కడికి చేరుకుని బ్రహ్మంగారి స్వామిని నానాక మాటలని, తర్వాత సిద్దయ్యని కూడా అదే మాటలని, మనం ఇంటికి వెళ్దాం, మనమేంది మన మతమేంది అని చెప్పి ఆయనకి నచ్చజెప్పి సిద్దయ్యని వెంట తీసుకువెళ్ళాలనుకుంటాడు. కానీ సిద్దయ్య ఇంటికి వెళ్ళటానికి అంగీకరించడు. ఇంకా చేసేది ఏం లేక తండ్రి మళ్ళీ వెనుతిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళంగానే సిద్దయ్య తండ్రి కొంతమంది మత పెద్దల మాటలు విని వెంటనే నవాబు దగ్గర, కడప నవాబు దగ్గరికి వెళ్ళి నా కుమారుని ఎలాగైనా నాకు ఇప్పించనని వాళ్ళని కోరతాడు. నవాబు గారు వెంటనే సిద్దయ్య గారిని తీసుకురమ్మని ఆదేశాలు జారీ చేశారు. అప్పుడు సిద్దయ్య నవాబు దగ్గరికి వస్తారు. సిద్దయ్య గారిని నవాబు తనకు సలాం చేయమని కోరగా సిద్దయ్య గారు దానికి అంగీకరిస్తారు. నేను కానీ సలాం చేస్తే, అంటే దండం పెడితే, నా గురువు గారైన బ్రహ్మంగారు స్వామి గారికి ఒక్కరికే పెడతాను అని ఆయన సమాధానమిస్తాడు. ఒకవేళ నేను కానీ మా గురువు గారికి తప్ప ఇంకెవరికైనా సలాం కానీ చేస్తే వారికి ప్రమాదమని నేనైతే హెచ్చరిస్తున్నా. ఇది నమ్మశక్యంగా లేదని సిద్దయ్య గారిని పరీక్షించడానికి నవాబు గారు ఒక రుబ్బురాయిని తీసుకొచ్చి దానికి దండం పెట్టమని చెప్తాడు. వెంటనే సిద్దయ్య గారు బ్రహ్మం గారిని తలుచుకుని ఆ రుబ్బురాయికి చేతులెత్తి దండం పెడతాడు. ఇంకేముంది, అలా దండం పెట్టాడో లేదో కానీ ఆ వెంటనే ఆ రుబ్బురాయి పగిలిపోయి నాలుగు ముక్కలుగా విడిపోతుంది. దాంతో నవాబు గారు చేసిన తన తప్పుని తెలుసుకొని వెంటనే వారిని గౌరవించి, అలాగే బ్రహ్మంగారు స్వామిని గౌరవించి ఇలా సిద్దయ్య గారిని సత్కరించి వెంటనే వెనక్కి తిరిగి పంపుతాడు. ఇక్కడ చూడండి, గుడి ప్రాంగణం ఎంత బాగుంటుందంటే శిల్పకళ కూడా ఉట్టిపడుతుంది.
చూడండి ఎంత గొప్ప వ్యక్తి, గొప్ప మహనీయుడో. అందుకనే సిద్దయ్య గారిని బ్రహ్మంగారి శిష్యులలో గొప్పవాడిగా పేరు ప్రఖ్యాతలు పొందుతాడు. చివరగా బ్రహ్మంగారి స్వామి జీవ సమాధి అయ్యే టైంలో శిష్యుడు అడ్డుపడతాడని, అంటే ఈ సిద్దయ్య గారు ఆయనకి అడ్డుపడతాడని, సిద్దయ్యని ఎలాగైనా అడవికి పంపించాలని, అడవికి వెళ్ళి పూలు కోసుకురమ్మని బ్రహ్మంగారి స్వామి సిద్దయ్యని ఆదేశిస్తారు. సిద్దయ్య ఆయన మాట జవదాటడు కదా, కాబట్టి వెళ్ళి పూలు కోసుకురావడానికి అడవికి వెళ్ళిపోతాడు. ఆయన వచ్చేలోపే బ్రహ్మంగారి స్వామి జీవ సమాధి అయిపోతారు. వచ్చిన వెంటనే సిద్దయ్యకు ఈ విషయం తెలిసాక ఆయన ఎంతో బాధపడి కృషించి చివరగా తన సొంత గ్రామమైన కలుగుట్ల గ్రామానికి వెళ్ళి అక్కడ బ్రహ్మంగారి స్వామి ప్రబోధనలు చేస్తూ చివరగా అక్కడే జీవ సమాధి అయిపోతారు. అప్పటి నుంచి కలుగుట్ల గ్రామాన్ని సిద్దయ్య గారి మఠంగా పిలుస్తున్నారు. ఇక్కడ చూడండి ఎన్ని సమాధులు ఉన్నాయో. ఇవన్నీ గుడి ప్రాంగణంలో ఉన్నాయి. ఇవన్నీ ఎవరి అంటే సిద్దయ్య గారి కుటుంబీకులు, అంటే వారి వారసత్వాలు వీళ్ళంతా. ఈ సిద్దయ్య మఠం కూడా ఖచ్చితంగా దర్శించవలసిన ప్రదేశమే. కాకపోతే బ్రహ్మంగారి మఠానికి పదమూడు కిలోమీటర్ తేడా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది ఇక్కడికి రాకుండానే వెనక్కి వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి సిద్ధయ్య స్వాముల వారి మహిమలు వాటి గురించి కూడా ఇక్కడైతే మనకు అన్ని బోర్డు రూపంలో అవైలబుల్ అయి ఉంటాయి. ఎప్పుడైనా బ్రహ్మంగారి మఠం వస్తే ఈ సిద్దయ్య గారి మఠం కూడా దర్శించండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.